హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
మిరగ చెట్లు తవ్వుతున్నా, మందు పెట్టుకుంటున్నా.
ఏమేమి ఉన్నాయి కూరగాయలు?
బెండ చెట్లు ఉంది, వంగ చెట్టు ఉంది, మొటిక చెట్టు ఉంది, గోంగూర చెట్టు ఉంది, తోటాకు చెట్టు ఉంది. తోటాకు, గోంగూర, వంగ చెట్టు, మొటిక చెట్లు, బెండ చెట్లు, మిరప తోట, మిరప చెట్లు.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
తవ్వుకుంటున్నా, మందు పెట్టుకుంటున్నా. మిరగాయ పచ్చడికి లేకపోతే కోసుకుంటున్నాము. గోంగూర కూరకు మందు పెట్టుకుంటున్నా చెట్లకి.
బెండకాయలు ఉన్నాయి కదా, కొయ్యొచ్చు కదా. కోసని ఇది.
ఎందుకు కోసుకుంటా గుర్తు పెద్ద కాయలదా, పెద్ద కాయలు పోయి చిన్న ఎందుకు, రేపు తెంచొచ్చని ఉంచిన.
మళ్ళా?
నువ్వు ఇప్పుడు పట్టుకుంటున్నా.
ఉన్నాయి ఇగో మొటికాయలు.
బెండకాయలు కోస్తే కోసుకుంటున్నా నేను.
ఇగో పెద్దవి.
ఎందుకే చిన్న.
మందేస్తే బాగుంటుందా?
మందు వేసుకుంటే కత్తె చెట్టు మొదలు బాగా ఊరద్ది, బాగా పండుతాయి. తోకోవాలి, చెట్లకు మందు కొట్టుకోవాలి.
ఈ రేపుడుకుంటే ముదిరిపోతాయమా?
మందు కొట్టుకోవాలి. పెంచు అయితే.
మిరగాయలు కూడా ఉన్నాయి కదే.
మిరగాయలు ఉన్నాయి, పచ్చి మిరగాయలు. కాలా పడింది, కాలాకంతా దూది విత్తనం.
ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో గార్డెన్లో కూరగాయల చెట్లు. మొటికాయలు ఉన్నాయి, కొయ్యొచ్చు కదమ్మా. వంకాయలు ఇంకా కాయలు కాయలే, పూతలు పోతున్నాయి.
ఇప్పుడు కాదులే, మొదలే.
అవైతే గోంగూర, ఇవి బంతి పూలు, మొగ్గలు వస్తున్నాయి బంతి పూలమ్మ. పల్లెటూరులో అయితే ఎంత ఉపయోగం చూడండి ఫ్రెండ్స్. మన సిటీలో అయితే అంతా కొనుక్కోవాలి. చూడండి ఎలా ఉందో. ప్లేస్ ఉంటే చాలా బాగా అన్ని కూరగాయలు, వెజిటేబుల్స్ మొత్తం పండించుకోవచ్చు. అందులోను మందు పెట్టం, మంచి ఆర్గానిక్ ఆరోగ్యం. గోంగూర చూడండి ఎంత బాగుందో, పుల్లగా ఉంటుంది. మా అమ్మ మందు పెట్టాలని, వర్షం పడింది కదా, బాగా భూమి నానింది కాబట్టి మందు పెడితే ఇంకా బాగా కాస్తాయి అంట కూరగాయలు. కానీ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you everyone.